తాబేళ్ల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. నెంబర్ 1, తాబేలు అత్యధిక కాలం జీవించే జంతువు. కొన్ని తాబేళ్లు 150 నుంచి 200 సంవత్సరాల వరకు జీవించగలవు. ప్రపంచంలో అత్యధికంగా జీవించిన తాబేలు పేరు జోనథాన్. ఇది సుమారు 190 సంవత్సరాలకు పైబడి జీవిస్తుంది, ఇంకా జీవించి ఉంది. నెంబర్ 2, వాటి శరీరాన్ని రక్షించే కవచం. తాబేలు శరీరంపై ఉండే పైభాగాన్ని షెల్ లేదా కవచం అంటారు. ఇది ఎముకలతో తయారవుతుంది. అది దాని వెన్నెముకను కలిసి ఉంటుంది. కాబట్టి తాబేలు తన కవచం నుండి బయటకు రావడం అసాధ్యం. ప్రమాదం వచ్చినప్పుడు తాబేలు తల, కాళ్ళు కవచం లోపల దాచుకుంటుంది. నెంబర్ 3, తాబేలు చాలా నెమ్మదిగా నడుస్తుంది, కానీ నీటిలో బాగా ఈదగలదు. నెంబర్ 4, తాబేళ్లు శాకాహారులు. గడ్డి, ఆకులు, పండ్లు తింటాయి. కానీ కొన్ని జాతులు చిన్న పురుగులను కూడా తింటాయి. నెంబర్ 5, కొన్ని ఎడారి తాబేళ్లు నీరు లేకపోయినా చాలా కాలం జీవించగలవు. నెంబర్ 6, తాబేళ్లు చాలా నెమ్మదిగా పెరుగుతాయి. పెద్ద తాబేళ్ల వయసు వచ్చిన తర్వాతే గుడ్లు పెట్టే శక్తి వస్తుంది. తాబేళ్లు గుడ్లు పెట్టిన తర్వాత వాటిని కప్పేసి వెళ్ళిపోతుంది. పిల్లలు పుట్టాక ఎవ్వరూ జాగ్రత్తగా చూడరు. అవి తమదైన బలంతో బ్రతకాలి. తాబేలు గుడ్లు పెట్టినప్పుడు ఆ గుడ్లు పెరిగే ఇసుక లేదా మట్టిలో ఉన్న ఉష్ణోగ్రత ఆధారంగా మగదా ఆడదా అని తేలుతుంది. నెంబర్ 7, చలికాలంలో కొన్ని తాబేళ్లు కదలకుండా తక్కువ శక్తిని వినియోగిస్తూ హైబర్నేషన్ అనే నిద్ర లాంటి స్థితిలోకి వెళ్తాయి. నెంబర్ 8, తాబేలు దిగువ భాగం ద్వారా కవచం మీద ఏర్పడే రింగుల ద్వారా తాబేలు వయస్సు అంచనా వేయవచ్చు. నెంబర్ 9, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కొన్ని తాబేళ్లు ఇస్ లాంటి శబ్దం చేస్తాయి. కోపం వస్తే శబ్దం చేస్తాయి. నెంబర్ 10, తాబేళ్లకు పండ్లు ఉండవు, కానీ బలమైన ముక్కు లాంటి భాగం ఉండి దాని ద్వారా గడ్డి, పండ్లు, పురుగులు కోసి తింటుంది. ఇవి వాసన ద్వారా ఆహారం, జలమార్గం, గుడ్లు పెట్టే ప్రదేశం కనుక్కుంటాయి. నెంబర్ 11, తాబేలు విశ్వ సంరక్షణలో ముఖ్యమైన ప్రతీక. హిందూ పురాణాల్లో కూర్మ అవతారం తాబేలు. ఇది విష్ణువు రెండవ అవతారం. నెంబర్ 12, తాబేలు గుండె ఒక నిమిషానికి 6 నుండి 10 సార్లు మాత్రమే కొట్టుకుంటుంది. హైబర్నేషన్లో ఉంటే ఒక్క నిమిషానికి ఒక్కసారి కూడా కొట్టుకోవచ్చు. తాబేళ్ల గురించి కొన్ని అపోహలు, నిజాలు. నెంబర్ 1, తాబేలు తన కవచం నుండి బయటికి వచ్చి వేరేలా జీవించగలదు. ఇది నిజం కాదు. అస్సలు సాధ్యం కాదు. కవచం తాబేలు శరీరానికి బలంగా కలిసే ఉంటుంది. బయటికి రావడం అంటే చచ్చిపోవడమే. నెంబర్ 2, తాబేలు చాలా ఆలస్యంగా నడుస్తుంది కాబట్టి ఎప్పుడూ బలహీనంగా ఉంటుంది. ఇది కూడా నిజం కాదు. తాబేలు బలహీనమేమీ కాదు. దాని శరీర నిర్మాణం నెమ్మదిగా కదలడానికి సరిపడేలా ఉంటుంది, కానీ అవసరమైతే వేగంగా ఈదగలదు. నెంబర్ 3, తాబేలు వందల ఏళ్ల పాటు ఆహారం లేకుండా బ్రతకగలదు. ఇది అపోహ. తాబేలు ఎక్కువ శాతం తక్కువ ఆహారంతో బ్రతుకుతుంది, కానీ శాశ్వతంగా కాదు. తాబేలు మెటబాలిజం స్లోగా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు ఆకలికి తట్టుకోగలదు. నెంబర్ 4, కొన్ని తాబేళ్లు నీటిలోనే జీవిస్తాయి. ఇది నిజం కాదు. కొన్ని భూమిపై నివసించే తాబేళ్లు కూడా ఉంటాయి. నెంబర్ 5, తాబేలు కవచం మృత ఎముకలతో తయారైందే, అందుకే తాకినా ఫీల్ అవ్వదు. ఇది నిజం కాదు. కవచంలో నరాలు ఉంటాయి. ఎవరు తాకినా తాబేలుకి అనుభవం అవుతుంది. నెంబర్ 6, కొన్ని తాబేలు శాకాహారులే. ఇది కొంతవరకు నిజమే అయినా టార్టైజెస్ శాకాహారులు, టర్టిల్స్ మాంసాహారులు అవుతాయి. పురుగులు, చేపలు, చిన్న జంతువులను తింటాయి.
ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ వస్తుంది, నొక్కండి, నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి.